హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు బీరకాయ కర్రీ వండుతున్నాము. దానికి ముందు మనం అలా చెక్కు తీసుకోవాలి, అంతేనా రమ్య?
అంతే.
అంతేనా? దాని తర్వాత ఏం చేయాలి? చెక్కు తీసుకున్న తర్వాత
కోసేయాలి. కోసేసి
ముక్క ముక్క కట్టు చేయాలి. ఎందువలన అంటే బీరకాయ కూర అలాగే వండితే కడుపులో నొప్పి వస్తుంది కాబట్టి పైన చెక్కు మొత్తం తీసేయాలి, అంతే కదా? దాని తర్వాత ఏం చేస్తాం?
నీళ్ళలో ఉడకబెట్టాలి.
నీళ్ళలో ఉడకబెట్టాలా? బీరకాయలు ఇలా చెక్కవలెను. టమాటాలు, పచ్చిమిర్చి, కత్తిపీట కూడా వాడాలి అప్పుడప్పుడు. బా సరే సరే, నేను కొత్త చెప్పులు కొనిపిస్తాలే. మా పిల్లలు చెప్పుల కోసం బాగా గొడవ పడుతున్నారు. కళ్ళజోడు ఎప్పుడు తీసుకున్నారు రమ్య?
ఈరోజే తీసుకున్నా.
ఇందాక తీసుకున్నా. ఎంత అయింది?
ఎంత? 100.
100 రూపీసా?
1000.
1000 రూపీసా? బా చూడు. ఇప్పుడేమో ఉల్లిపాయలు అలాగా కోసుకోవాలి. ఉల్లిపాయ మొత్తం పెట్టేస్తే బాగుంటుంది కదా అని చెప్పి చిన్న చిన్న ముక్కలు కోసుకోవాలి. తగినంత ఉల్లిపాయలు కోసుకోవాలి.
పెట్టేస్తేనా?
అలాగే పెట్టేస్తే బాగుంటుంది కాబట్టి ముక్కలు ముక్కలు కోసుకోవాలి.
అలా పెట్టేస్తే బాగుండదు.
ఎలా కోయాలి అంటే, అమ్మ ఈ ప్లేట్ చూసారా? ఈ ప్లేట్లో అలా శుభ్రంగా ప్లేట్ కడిగేసి శుభ్రంగా ముక్కలు ముక్కలు కోసుకోవాలి ఉల్లిపాయలు. అయిపోయినాయి ఉల్లిపాయలు? ఉల్లిపాయలు అయిపోయినాయా? ఇంతలోనే అలాగా కోసుకోవాలి నేను. ఎందువల్లంటే మొత్తం ఉడకదు కదా, అందుకని ముక్కలు ముక్కలు కోసుకొని శుభ్రంగా అలా కటింగ్ చేసేసుకొని తినుకోవాలి.
ఉల్లిపాయలు.
ఇప్పుడేమో ఇలా మిర్చి కోసుకోవాలి. తగినంత ఉల్లిపాయలు, తగినంత మిర్చి అలా ముక్కలు ముక్కలు కోసుకోవాలి నేను. ఎందువలన అంటే, ఎందుకు రమ్య ఉల్లిపాయలు కోసేది? ఉల్లిపాయలు మిర్చి ఎందుకు కోస్తారు?
మంట. మంట.
మంట కోసమేనా? కూర టేస్ట్ కాదా?
టేస్ట్ కాదు, మంటే.
ఫోన్కి వెళ్ళి చూడు ఒకసారి.
మంట కోసం.
మంట కోసమా? ఈరోజు 1000 రూపాయలు పెట్టి కళ్ళజోడు కొంది, తలకాయ నొప్పి వస్తుందని. ఆ డబ్బులు మొత్తం అవగొట్టేస్తున్నారు.
అవును అవును.
మిర్చి ఇంకా కోయలేదా?
అవలా కోస్తున్నా.
ఇంకేమో కూరగాయల కోసం, ఇంకా నాకు ఫీజు కోసం, అంతే ఇంకా అంతే ఇంకా.
ఈ యూట్యూబ్ ఏమో కానీ ఈ వీడియోలు చేయలేక చచ్చిపోతున్నాం. చూసేవాళ్ళు పాపం లైక్ చేయరు, కామెంట్ చేయరు, ఏం చేయరు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోరు. కష్టపడి ఇలా అంత కష్టపడి చేస్తున్నాం వీడియోలు మీకోసం. ఇప్పుడేమో బీరకాయ ఎలా కోయాలో నేర్చుకుందాం.
మీరు కూడా నేర్చుకోండి బాగా.
మీరు కూడా నేర్చుకున్నాడు మా పిల్లోడు అంటున్నాడు.
మీరు కూడా నేర్చుకోండి.
బాగా.
బాగా నేర్చుకోవాలంట మీరు కూడా.
కాల్ బాబీ బా. కాల్ బాబీ.
బీరకాయ ఇలా మనకు తగినంత చిన్న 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 ముక్కలుగా కోసుకోవాలను. అంతేనా రమ్య?
ఉమ్.
అంటే
కాదుగా అయింది.
అంతే.
అంతే అంటే
కోసుకోవాలి అంతే.
మన యూట్యూబ్ ఫ్యామిలీకి చెప్పండి ఎలా కోసుకోవాలి ఏంటని చెప్పు.
ఇలా కోసుకోవాలి ఫ్రెండ్స్, చూడండి కోస్తున్నాను, ఎలా కోస్తున్నాను. మా ఆయన గారు ఇవి ఉంటాయి కదా తొక్క, అది తింటే అడ్డుపడతాయి అంట గొంతులో,
నాకు అరగదు, కడుపులో అరగదు.
అందుకనే ఇవన్నీ శుభ్రంగా చెక్కేసాను అనమాట.
నాకు కొంచెం గాలి ఉల్లిపాయ.
ఉల్లిపాయ లేదు, గిల్లిపాయ లేదు, లే.